Janasena AP రాజకీయాల్లో చారిత్రాత్మక విజయం సాధించిన పార్టీ. గత సార్వత్రిక ఎన్నికల్లో ఆ పార్టీ 100% స్ట్రైక్ రేటుతో సరికొత్త రికార్డును సృష్టించింది. మొత్తం 21 అసెంబ్లీ స్థానాలు, 2 పార్లమెంట్ స్థానాల్లో పోటీ చేసి అన్ని చోట్ల విజయాన్ని అందుకుంది. దీంతో ఏపీలో ఎన్డీఏ కూటమి తిరుగులేని విజయం సాధించడంతో వైసీపీ అధికారాన్ని కోల్పోయింది. jagan గద్దె దిగడానికి ముఖ్య కారణం పవన్ అనే చెప్పొచ్చు. 2014 ఎన్నికల్లో కూడా టీడీపీ అధికారం చేపట్టడానికి కూడా పవన్ ఓ కారణం. ఆయన మద్దతుతోనే నాడు చంద్రబాబు సీఎం అయ్యారు. ఇప్పుడు 2024 ఎన్నికల్లో విజయానికి కూడా పవనే కారణం. అయితే ఈసారి jagan ను చెప్పి మరీ గద్దె దించాడు pawan kalyan.
Jagan గుర్తుపెట్టుకో, అర్ధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు, మర్చిపోకు.
విన్నారుగా నాడు ఎన్నికల ప్రచారంలో jagan కు ఇచ్చిన వార్నింగ్. jagan ను ఆ పార్టీ వైసీపీని అధ పాతాళానికి తొక్కుతానని చెప్పిన సేనాని ఇప్పుడు అదే వ్యూహంతో ముందుకు వెళ్తున్నారు. ముందుగా ఎన్నికల్లో jagan ను గద్దె దింపిన పవన్ ఇప్పుడు ఆ పార్టీని పూర్తి స్థాయిలో దెబ్బతీసే పనిలో పడ్డారట. అందులో భాగంగానే ఒక్కొక్కరిని లాగి జనసేనలో కలిపేసుకుంటున్నారు. 2024 జూన్లో వైసీపీ అధికారం కోల్పోయింది. ఇంకేముంది, సెప్టెంబర్లో వలసలు ప్రారంభమయ్యాయి. ముందుగా మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డితో ప్రారంభమైన వలసల పర్వం ఇప్పటికీ కంటిన్యూ అవుతూనే ఉంది. ఇప్పటికే తాను ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురంలో వైసీపీ ఊసే లేకుండా చేసేందుకు ప్రయత్నించి సక్సెస్ సాధించారు పవన్. ఇక ఇప్పుడు ఈ ఫార్ములానే రాష్ట్ర వ్యాప్తంగా కంటిన్యూ చేయాలనుకుంటున్నారట సేనాని. పవన్ అంటే వ్యక్తి కాదు, ఆయన తుఫాన్. అవును, ప్రధాని మోదీ అన్న మాటలు వాస్తవమే. చిన్న గాలి తెమ్మెరవలే మొదలైన ఆయన రాజకీయ ప్రస్థానం ఏపీలో ప్రభంజనమై సృష్టించింది. ఓ పెను తుఫానుగా మారి వైసీపీ ప్రభుత్వాన్ని కూల్చేసింది. రాజకీయ సునామీ అంటే ఏమిటో jagan సర్కారుకు తెలిసొచ్చేటట్లు చేశాడు. Hello AP, bye bye YCP అంటూ ప్రచారం మొదలుపెట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలతో వైసీపీకి బై బై చెప్పించాడు పవన్. రాజకీయాల్లోకి త్వరగానే వచ్చినా అధ్యక్ష అని పిలవడానికి 10 ఏళ్లు పట్టింది. అందుకోసం ప్రజాక్షేత్రంలో పవన్ ఓ యుద్ధమే చేశారు. ఆయన శక్తి సామర్థ్యం ఏంటో ప్రత్యర్థులకు తెలుసు. అందుకే అలాంటి శక్తి సామర్థ్యాలున్న చెట్టు లాంటి వ్యక్తిని పడగొట్టేందుకు వ్యక్తిగత విమర్శలు, హేళనలు చేశారు. jagan నుంచి ఆయన టీం మెంబర్లు ప్రతి ఒక్కరూ మేకుల్లాంటి మాటలతో మానసికంగా కుంగదీయాలనుకున్నారు. కానీ పవన్ ఉక్కు సంకల్పం ముందు అవన్నీ ముక్కలయ్యాయి. జనమే ప్రభంజనమై ఆయన్ను గెలిపించారు. ఇప్పుడు పవన్ రాష్ట్రానికి డిప్యూటీ సీఎం గా ఉన్నారు. అయితే ఇప్పుడు రివెంజ్ మొదలెట్టేశాడు పవన్. అప్పుడు ప్రతిపక్షంలో ఉండి సహనంతో భరించాడు. కానీ ఇప్పుడు పొజిషన్ మారింది. అధికారంలో కీ రోల్లో ఉన్నాడు. ఇంకేముంది, ప్లాన్ అమలు చేస్తున్నాడు. ఓ చెట్టును పడగొట్టాలంటే దాని వేళ్లను ఒక్కొక్కటిగా తొలగిస్తూ వస్తారు. అలానే వైసీపీని పడగొట్టేందుకు ఆ పార్టీ నుంచి ఒక్కొక్కరిగా లాగేస్తూ jagan కు షాకుల మీద షాకులు ఇస్తున్నారు పవన్. ఏపీలో ఎన్నికలు ముగిసిన వెంటనే వైసీపీపై దృష్టి పెట్టారట పవన్. ఇంకేముంది, రివెంజ్ తీర్చుకునేందుకు ప్లాన్ అమలు చేశారట. అందుకే ఒక్కొక్కరిని లాగేస్తున్నారట. ముందుగా మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డిని లాగేసి గుడ్ ఓపెనింగ్ చేశారు. ఎన్నికల్లో ఓటమి తర్వాత ఆ పార్టీకి చాలా మంది నేతలు దూరమయ్యారు. విజయసాయిరెడ్డి వంటి కీలక నేతలు రాజకీయాల నుంచి పూర్తిగా తప్పుకుంటే బాలినేని శ్రీనివాసరెడ్డి, సామినేని ఉదయభాను వంటి నేతలు జనసేనలో చేరిపోయారు. వీళ్లే కాదు, చాలా మంది ద్వితీయ శ్రేణి నాయకులు సైతం పార్టీని వీడుతున్నారు. అయితే వైసీపీని ఖాళీ చేయించాలనే కంకణం కట్టుకున్నారట పవన్. అది తాను ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నుంచి ప్రారంభించారు. ప్రస్తుతం డిప్యూటీ సీఎం గా ప్రజలకు సేవ. అయితే పిఠాపురం నియోజకవర్గంలోని కీలక నేతలంతా పవన్ వెంట నడుస్తున్నారు. ఇప్పటికే కొంతమంది జనసేనలో చేరగా మరికొందరు కూడా సిద్ధంగా ఉన్నారు. తాజాగా వైసీపీకి చెందిన కీలక నేత పిఠాపురం మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు పవన్ పార్టీలో చేరారు. దొరబాబుతో పాటు పలువురు కీలక నేతలు కూడా జనసేన తీర్థం పుచ్చుకున్నారు. 2019 ఎన్నికల్లో దొరబాబు వైసీపీ నుంచి పిఠాపురంలో పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలుపొందారు. 2024లో పిఠాపురంలో మొత్తం సీన్ మారిపోయింది. పిఠాపురం నుంచి pawan kalyan పోటీ చేసి భారీ మెజార్టీతో విజయం సాధించారు. దీంతో పిఠాపురం నియోజకవర్గం తెలుగు రాష్ట్రాల్లోనే హాట్ టాపిక్ గా మారిపోయింది. పవన్ ఎమ్మెల్యేగా గెలవడం, డిప్యూటీ సీఎం పదవి చేపట్టడంతో అభివృద్ధిలో పిఠాపురం నియోజకవర్గం పరుగులు పెడుతోంది. దీంతో చోటామోటా లీడర్లంతా జనసేనలో చేరుతున్నారు. అయితే ఈ ఫార్ములానే రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలనుకుంటున్నారట పవన్. రాజకీయ పార్టీల్లో చేరికలు, రాజీనామాలు కామన్. కానీ జనసేనలో చేరికలు మాత్రం డిఫరెంట్. ఏ పార్టీలోనైనా ఎన్నికల ముందు చేరికలు ఉంటాయి. అవకాశాల కోసమో ప్రత్యామ్నాయం లేకనో ఒక పార్టీ నుంచి ఇంకొక పార్టీకి మారుతుంటారు. కానీ జనసేనలో చేరికలు ఇందుకు భిన్నంగా ఉన్నాయి. ఏడాది దగ్గర పడుతున్న సమయంలో చలో జనసేన అంటూ వలస నేతలు నినదిస్తున్నారు. జనసేనలో చేరేందుకు తమకు తెలిసిన నేతల ద్వారా పవన్ ను కలిసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారట వైసీపీ నేతలు. శ్రీకాకుళం నుంచి ఇటు అనంతపురం వరకు పెద్ద పెద్ద నాయకులు జనసేనలో చేరేందుకు సిద్ధంగా ఉన్నారట. చాలా నియోజకవర్గాల్లో జనసేనకు ఎమ్మెల్యే స్థాయి నేతలు లేరనే వాదన ఉంది. కానీ ఆయా నియోజకవర్గాల్లో పార్టీకి బలమైన ఓటు బ్యాంకు ఉన్నదని గత ఎన్నికలతో రుజువైంది. ఇలాంటి చోట చేరికలకు ప్రాధాన్యమిచ్చి ప్రత్యర్థి పార్టీ నుంచి బలమైన నేతలను లాగాలని చూస్తున్నారట పవన్. అదే సమయంలో చేరికలపై పవన్ ఆచితూచి వ్యవహరిస్తున్నారట. గతంలో ప్రజారాజ్యం పార్టీలో ఎదురైన అనుభవాలను గుర్తుపెట్టుకుని అప్రమత్తంగా వ్యవహరిస్తున్నారు. అప్పట్లో చాలా మంది కోవర్టులుగా పనిచేయడంతో ప్రజారాజ్యం దెబ్బతింది. ఇప్పుడు వచ్చిన వారు వైసీపీలో కోవర్టులా కాదా అని కూపీలాగుతూ వలసలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి కండువాలు కప్పుతున్నారట. మొత్తానికి వైసీపీ నుంచి ఎవరు వచ్చినా ఆచితూచి చేర్చుకుంటూనే ప్రత్యర్థి పార్టీని దెబ్బ కొట్టాలనే ప్లాన్ అమలు చేస్తున్నారట పవన్. ఈ ట్రెండ్ ఇలాగే కొనసాగితే రాబోయే రోజుల్లో తాను విసిరిన ఛాలెంజ్ నెరవేరుతుందని భావిస్తున్నారట సేనాని.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.